Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన దేవతి వారి నూతన jewellery showroom Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ప్రభుత్వ అనుమతితో నడుచుచున్న సంస్థ. ట్రెడిషనల్ నుండి పార్టీ వేర్ వరకు లేటెస్ట్ డిజైన్స్ బంగారు ఆభరణాలు లభించును. నెలవారీ చెల్లింపులతో బంగారు ఆభరణములు కొనుగోలు చేసే పద్నాలుగు నెలల గోల్డ్ పొదుపు స్కీమ్ లో చేరండి. ఒక నెల చెల్లింపుని బోనస్ గా పొందండి. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం దర్శి మండలం దర్శి పట్టణ పరిధిలో కులగణన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో వ్యక్తి యొక్క కులముతో పాటు ఆస్తి, చదువు, జీవన విధానం తదితర పలు అంశాలను అడిగి తెలుసుకుంటున్నారు. సర్వరు సరిగా పనిచేయటలేదని అర్ధరాత్రి సమయంలో కార్యక్రమం నిర్వహించుట ఏమిటని పలువురు గుసగుసలాడుచున్నారు. కార్యక్రమ నిర్వహణ కూడా తప్పుల తడకలుగా చేస్తున్నారు. ఇదేమిటని అడగగా మరలా ఒక నెల తర్వాత తప్పులను సరిచేసుకోవచ్చని వాలంటీర్లు అంటున్నారు. సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు ఈ కార్యక్రమంలో పాల్గొని సర్వే నిర్వహిస్తున్నారు.
విషయం ఏంటండి?
మనకి కులగణన సర్వే జరుగుతుందన్నమాట.
హ్మ్.
సో ప్రస్తుతం మనం రాష్ట్రం మొత్తం చేస్తూ ఉన్నాము.
హ్మ్.
సో ఇందులో మీ యొక్క ప్రాథమిక విద్య, ఉద్యోగ, భూ సంబంధిత వివరాలు అనేవి నమోదు చేయడం జరిగిద్ది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆల్రెడీ మీరు ఇంతకుముందే మీ ఆధార్ నెంబర్ తోటి ఏమైనా లింక్ చేసుకుని ఉన్నట్లయితే ఆ డీటెయిల్స్, అంటే మీకు రైస్ కార్డు ఉంటే రైస్ కార్డ్ నెంబరు, క్యాస్ట్ అయితే క్యాస్ట్ ఆల్రెడీ అందులో కనబడుతుంది అనమాట ముందుగానే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకవేళ మీ డేటా కానీ అందులో ఉన్నదాంతో ఏమైనా మిస్ మ్యాచ్ అయితే మీరు కానీ చెప్పగల, అంటే అది మాది కాదు, అది తప్పు, మీ మీ మీద ఒక పది ఎకరాల పొలం చూపించింది, మీకు యాక్చువల్లీ మూడు ఎకరాలే ఉంది, అప్పుడు మీరు వాటిని కాంట్రాడిక్ట్ చేయడం అలాంటివన్నీ కూడా చేయొచ్చు అనమాట.
హ్మ్. హ్మ్.
ఆ విధంగా మేము వివరాలు తీసుకుంటున్నాం.
హ్మ్.
అది నా పేరు అడుసుమల్లి వేణుబాబు,
మీ పేరు? హ్మ్.
దర్శిఫై సచివాలయంలో రిజిస్ట్రేషన్గా పనిచేస్తున్నాను.
ఏ సచివాలయం?
దర్శిఫై.
ఫైవ్. ఆహా!